రేల నాగేశ్వరరావు గారే. ఎందుకంటే ఆయన లేని లోటు మాకు తీర్చితే ఆయనే. కష్టం సుఖమైన ప్రతిరోజు ఆయనతో మాట్లాడుకుంటాం. మా రేల నాగేశ్వరరావు గారికి ఈ పదిహేను సినిమాలు ఆయన లేకపోయినా అందరి మీద ఆయన సూపర్వైజ్, నా మీద కూడా సూపర్వైజ్ చేసే అధికారం ఆయనకు ఉంది. కాబట్టి ప్రతి విషయం ఆయనతో డిస్కస్ చేస్తాను. Thank you sir. Next మీకు తెలుసు, పేరు చెప్పక్కర్లేదు, ఆయనే రామదాసు, ఆయనే మా అన్నమయ్య.
నమస్కారం అండి. రామ సత్యనారాయణ గారితో నాకు చాలా అనుబంధం ఉంది. ఆయనకు కూడా తెలియని విషయం ఏంటంటే, నేను గత కొన్ని నెలలుగా ప్రతిరోజు రాత్రిపూట ఒక్క ఇంటర్వ్యూ అయినా ఆయనది చూసి కానీ పడుకోను. అలవాటైపోయింది, అడిక్ట్ అయిపోయాను. ప్రామిస్ ప్రామిస్ మా సరస్వతి మీద ప్రమాణం ఇది. ఎందుకంటే అసలు ఫిల్టర్ లేకుండా మాట్లాడడం ఎలా అనేది ఉపేందర్ దగ్గర కాదు, రామ్ సత్యనారాయణ గారి దగ్గర నేర్చుకోవాలి. ఎంత నిజాయితీగా, ఎంత నిక్కచ్చిగా, ఎంత నిఖార్సుగా కుండ బద్దలు కొట్టినట్టు. అది తెలుసండి, ఈ చెత్త పోద్దని తెలుసండి, కానీ పోదండి. నేను చేస్తే ఎలా చేస్తే ఇంతే కావాలని వస్తుంది అంత. అసలు అసలు ఆ చెప్పే పద్ధతి ఒక ప్రవాహంలాగా, ఏం చేయబోతున్నారో క్లారిటీ ఉంటుంది, ఏం వస్తుందో క్లారిటీ ఉంటుంది. వీటిపైన నేను ఆయనతో విభేదిస్తా, పోట్లాడతా. ఏం చెయ్యాలో క్లారిటీ ఉండండి. ఇంతే రావాలి, ఇంతే వచ్చుద్ది అనే దాని నుంచి బయటికి రావాలి. దీంతో కొడతాం అనేది రావాలి. ఒక చిన్న సబ్జెక్ట్ని పట్టుకొని కొట్టేస్తానండి, మీరు చెప్పకండి, మాకు బయట చెప్పకండి, కానీ లోపల ఒక సంకల్పం ఉంది కదా, ఐదుకు పెడతానండి, ఐదు వచ్చేస్తాయండి గ్యారెంటీ. అంతవరకు ఐదు పెడతానండి, ఐదు వందలు తీస్తాను, ఎక్కువ తీస్తాను డబ్బు అనే సంకల్ప బలం ఆయనకు ఉండాలి. దీనిపైన మేము ఎప్పుడు కనపడ్డా పోట్లాడతాం. ఇప్పుడు ఈ సభాముఖంగా ముఖ్యంగా నేను ఏం చెప్పదలుచుకున్నా అంటే, ఒక బాధ్యత నెత్తిపైన వేసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నా. అది ఇక్కడ ఉన్న పదిహేను మంది దర్శకులు లేదా వాళ్ళ రచయితలు అందరికీ నేను ఒక అప్పీల్ చేస్తున్నా. మీ అందరి స్క్రిప్ట్ల పైన ఒక్కొక్కరికి మూడు నాలుగు ఐదు రోజులు ఒక్కొక్కరికి నా డేట్లు ఇస్తా మీకు. మీ అందరి స్క్రిప్ట్ బైండెడ్ స్క్రిప్ట్ లేకుండా ఎవరు సినిమా మొదలు పెట్టకండి దయచేసి. బైండెడ్ స్క్రిప్ట్ ఏది ఉంటే అది నాకు ఇస్తే దాన్ని నేను మొత్తం ఆమూలాగ్రంగా చదివి నేను ఒక రివ్యూ ఇస్తా, రిపోర్ట్ ఇస్తా. ఆ రిపోర్టు మీకు ఇష్టముంటే వాడుకోవచ్చు, లేకపోతే లేదు. మీకు నచ్చితే తీసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ ఒక సమగ్రమైన రిపోర్ట్ ఇవ్వడానికి ఈ పదిహేను స్క్రిప్ట్ల పైన కూడా, అంటే ఒక యండమూరి వీరేంద్రనాథ్ గారు అట్లా పెద్దవాళ్ళ స్క్రిప్ట్ పైన మన నియంత్రణ ఉండదు, కానీ సాయి ప్రకాష్ గారి స్క్రిప్ట్ పైన కూడా నేను ఆయన నాకు బాగా పరిచయం కాబట్టి ఆయన స్క్రిప్ట్ పైన కూడా నేను ఉండగలుగుతా. ఒక యండమూరి గారి విషయం తప్పించి మిగతా అందరివి. ప్రొడ్యూసర్గా మీరు కూడా నన్ను ఆ రోజు అన్నావు కదా, ప్రెస్ మూలకంగా కమిట్ అవుతున్నాను, పదిహేను మూల నలభై ఐదు రోజులు అరవై రోజులు ఈ సినిమాలు పదిహేను సినిమాలు ఒకే రోజు ప్రారంభం చేస్తున్న మీ గట్స్కి సభాముఖంగా పాదాభివందనం చేస్తున్నా. నేను గురువు అంటారు కానీ మీకు నేను పాదాభివందనం చేస్తున్నా. ఈ పదిహేను సినిమాలు కూడా చాలా పెద్ద హిట్స్ కావాలి, ఒక బలగంలాగా హిట్ కావాలి, ఒక కోర్టులాగా హిట్ కావాలి. వైశాలి అని మలయాళంలో ఒక చిన్న సినిమా తీశారు, ఒక మైథాలజీ, సెట్స్ లేకుండా అవుట్డోర్లో తీశారు. Mythology super duper sensation hit అయింది ఆ సినిమా, చాలా తక్కువ బడ్జెట్లో చేశారు. అలాగే ఈ పదిహేను సినిమాలకి తెలుగు స్క్రీన్ షేక్ అయిపోవాలి, బాక్స్ ఆఫీస్ రికార్డులు బద్దలు కావాలి. అలా సంకల్పం చేద్దాం, కనీసం అలా సంకల్పం చేసి చేద్దాం. దానికోసం నేను మీకు ఏ రకంగా ఉపయోగపడమన్నా కూడా ఈ పదిహేను సినిమాల వెంట నేను ఉంటా. ధన్యవాదాలు.